సముద్రం చేపల్ని కంటే కత్తుల్నే నెత్తుర్నే ఎక్కువ చూసుండాది.
2024 Tollywood box office target fix అయిపోయింది. ఇప్పుడు 1000 కోట్లు కొట్టే మనగాడెవడని హాట్ టాపిక్ గా చర్చలు నడుస్తున్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ వద్ద మన హీరోలు సత్తా చాటడానికి పాన్ ఇండియా మూవీలతో రాబోతున్నారు. అయితే ఇప్పుడు మెగా అభిమానులు, నందమూరి అభిమానుల మధ్య బాక్స్ ఆఫీస్ వద్ద 1000 కోట్లు కొట్టే మనగాడెవడనే చర్చ మొదలవుతుంది. ఇప్పుడు ఈ ఇరువర్గ హీరోల అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్లతో హీట్ ఎక్కిచ్చేస్తున్నారు. దర్శకధీరుడు rajamouli డైరెక్షన్లో వచ్చిన త్రిబులార్ మూవీతో అటు నందమూరి అభిమానులకి ఇటు మెగా అభిమానులకి బిగ్ ట్రీట్ ఇచ్చారు. అయితే 1000 కోట్ల మార్కును దాటేశారు ఈ ఇరుగురు హీరోలు. అయితే ఇప్పుడు ramcharan గేమ్ చెంజర్ మూవీతో బాక్స్ ఆఫీస్ వద్ద పాన్ ఇండియా రేంజ్లో భారీ కలెక్షన్లు వసూలు చేయడానికి పక్కా ప్లానింగ్తో రాబోతున్నాడు. మరి మెగా అభిమానులు కూడా గేమ్ చెంజర్ పైన భారీ అంచనాలు పెట్టుకున్నారు. పాన్ ఇండియాలో రామ్ చరణ్ మార్కెట్ ఈ సినిమాకి అత్యంత కీలకంగా మారింది. పొలిటికల్ థ్రిల్లర్గా రాబోతున్న ఈ మూవీ హిట్ టాక్ తెచ్చుకుంటే సౌత్ నుంచి భారీ వసూళ్లు సాధిస్తుందని సినీ ప్రముఖులు చెప్పుకొస్తున్నారు. నార్త్ రీజియన్లో కూడా రామ్ చరణ్ మార్కెట్ అసాధారణంగా ఉంది. ఇవన్నీ బేస్ చేసుకుంటే సినిమా 1000 కోట్లు సాధిస్తుందని మేకర్స్ అంచనా వేస్తున్నారు. ఈ సినిమా అక్టోబర్ లేదా డిసెంబర్లో రిలీజ్కి సిద్ధం కానుంది. మరి రామ్ చరణ్ ఈ సినిమాతో 1000 కోట్ల మార్కును దాటుతాడా లేదనేదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న దేవర గురించి ప్రత్యేకంగా చెప్పనవలసిన పని లేదు. ఇక ఈ సినిమా అభిమానులు కాలరెగరేసే విధంగా ఉంటుందని తారక్ కామెంట్లతోటే ఫుల్ బజ్ క్రియేట్ చేసేశాడు. కేవలం ఫస్ట్ లుక్ మోషన్ పోస్టర్తోటే భారీ అంచనాలను క్రియేట్ చేసేశారు మేకర్స్. ఇక వార్ 2తో తారక్ బాలీవుడ్లో లాంచ్ అవడం ఈ సినిమా బజ్కి మరింత కీలకంగా మారింది. ఇక నార్త్ రీజన్లో తారక్ ఫ్యాన్స్ బేస్ అంతకంతకు పెరిగేలా ప్లాన్ చేసుకుంటున్నాడు. మరి వీటిని బట్టి చూస్తుంటే తారక్ 1000 కోట్లు పక్కగా కొడతాడని సినీ విశ్లేషకులు అంచనాలు వేస్తున్నారు. అయితే త్రిబులార్ మూవీ తర్వాత ఈ ఇద్దరు హీరోలు సోలోగా చేస్తున్న ఈ సినిమాలపైనే అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. మరి మెగా అభిమానులు, నందమూరి అభిమానులు తమ హీరోలు బాక్సాఫీస్ వద్ద 1000 కోట్ల మార్కును దాటి సత్తా చాటుతారని భారీ అంచనాలు వేస్తున్నారు. మరి ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.